Hello friends, welcome to Maurimuchatlu అండి. మనం ఇప్పుడు వచ్చేసి మన చెరువు డివాటరింగ్ చేస్తున్నారు, అలాగే కాలాలను అయితే లెవలప్ చేస్తున్నారు కదండి. ఆ వాటర్ మొత్తం అయితే మనకి ఇదే అండి పాలవాగు, ఇటువైపే కలుపుతున్నారండి. అలాగే చూసుకుంటే అక్కడ మనకి ఇంకొకటి వర్క్ అనేది జరుగుతుందండి, అది కూడా చూపిస్తా. ఈ మొత్తం వర్క్లు వచ్చేసి మనం ఎప్పుడు అటువైపు నుంచే చూసామండి. అలాగే ఇది వచ్చేసి ఈ నైన్ ఎన్ లెవెన్ జంక్షన్ అండి, కృష్ణాపాలెం టు నెక్కల్ అండి. ఈ రోడ్ వచ్చేసి ప్యాకేజ్ థర్టీన్లో భాగం అండి. ఇది చూస్తున్నారు కదా చివర, ఇదిగోండి ఇలాగైతే మట్టిని తీసుకొస్తున్నారండి, లారీల్లో తీసుకెళ్తున్నారండి. కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా అండి. అదిగోండి అక్కడ జేసీబీ కూడా ఉంది చూసారా, అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి మనకి ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకు వచ్చేసి ఐనోలు అవన్నీ వస్తాయండి. మనకి ఇటువైపు వెళ్తే నీరుకొండ అటు వెళ్ళిపోవచ్చండి, కనిపిస్తుంది కదండి ఆ చివరిగా నీరుకొండ. అలాగే ఇది చూసుకుంటే ఇదిగోండి లింగాయపాలెం టు ఐనోలు అండి. ఇటువైపు వెళ్తే మనకి నెక్కళ్ళు లింగాయపాలెం అవన్నీ తగులుతాయండి. అలాగే అక్కడ చూసుకుంటే మనకి పనులు జరుగుతాయండి, ఆడికెళ్ళి చూపిస్తా మీకు. మనం చూసుకోవచ్చు ఇప్పుడైతే మనం ఈ నైన్ ఎన్ లెవెన్ జంక్షన్లో ఉన్నామండి. ఇదిగోండి ఇక్కడైతే మనకి కొండవీటి వాగు అని ఏదైతే మన అక్కడ రిజర్వాయర్ ఉందో దానిలో నుంచి ఇది వాగులాగా అయితే మనకి చేస్తున్నారండి, కొండవీటి వాగు అండి. అలాగే ఇది మనకి ముందు నుంచి అయితే చాలా పెద్ద వాగు అండి. ఇక్కడ నుంచి అయితే మనకి ఇంకా దాన్ని లైనప్ చేసి అటువైపు మనకి వాటరింగ్ కూడా వాటర్ కూడా తోడుతున్నారు కదండి. అలాగే ఇక్కడ కూడా మనకి లైనప్ అనేది చేస్తున్నారండి, చూసుకోవచ్చు మీరు. ఇదంతా ఏ పనులు అనేవి చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. ఇదిగోని చూసారు కదండి, ఎంత ఎన్ని జేసీబీలు అంటే దగ్గర దగ్గర ఐదారు జేసీబీలు అయితే ఉన్నాయండి, పెద్ద జేసీబీలు. అలాగే చూసుకోవచ్చు మనకి పనులు అనేవి చాలా స్పీడ్గా చేస్తున్నారండి వర్కర్లు కూడా. ఇది మొత్తం కొండవీటి వాగు ఒక కెనాల్ అండి ఇది. అలాగే మనకి పాలవాగు అండి, అటు సైడ్ వెళ్ళిద్ది అనమాట. మనకి ఈ వాగుకి మన విటిఏపి యూనివర్సిటీ అలాగే అటువైపు మనకి కలుపుకుంటా వెళ్ళి ఎగువ కెనాల్ వచ్చేసి అది కొండవీటి, అది మనకి పాలవాగండి. అలాగే ఇది చూసుకుంటే ఇది కొండవీటి వాగండి, ఇది చూసుకోవచ్చు మీరు. ఇక్కడ మనకు ఆల్రెడీ అక్కడ సగం వరకు ఇంతకుముందే పూర్తయిపోయింది, ఇంకా మిగిలిన దాన్ని జాయింట్ అయితే చేస్తున్నారనమాట ఇలాగా. ఇది వచ్చేసి మన నెక్కళ్ళు కూడా వెళ్ళిపోవచ్చండి ఇటు సైడ్ నుంచి. చూపిస్తా అండి, కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను మీకు. మీరు చూసుకోవచ్చు మనకు ఆల్రెడీ వాగు అక్కడ నుంచి అయితే ఉందండి. నేను అటువైపు కూడా వెళ్ళి మీకు చూపిస్తా. బ్యాక్ సైడ్ చూసుకుంటే అది వచ్చేసి మనకి ఎస్ఆర్ఎం అండి. ఇక్కడ చూసుకుంటే అక్కడ దాకా అయితే మనకి వాటర్ ఉన్నాయి కదండి, దాన్ని నుంచి మనకి చెరువులోకి కనెక్ట్ చేయడం కోసం అయితే కొంచెం అనేది ఆపారండి. ఎందుకంటే మనకి ఇక్కడ కొంచెం గేట్స్ అలాంటివి అయితే జరగాలి కదండి, కొంచెం ఇంజనీరింగ్ వర్క్, దానికోసం అయితే ఇది అనేది ఆపారండి అప్పట్లో. అది ఆపడం ఆపడం అలాగే ఆగిందనమాట. ఇదిగోండి చూడండి, ఇక్కడైతే మనకి చూసుకోవచ్చు ఎంత లోతు తవ్వుతున్నారు ఏంటి అనేది. చాలా లోతు తవ్వుతున్నారండి ఈ వాగు కోసం కూడా. చూడండి, ఒకేసారి మూడు జేసీబీలు పనిచేస్తున్నాయి. ఎందుకంటే మనకి నెక్స్ట్ వచ్చేది వర్షాకాలం అండి. ముందు మనం ఈ డీవాటరింగ్లు, ఈ వాగులు సెట్ సరి చేసుకునే పనులు ఇవి చేసుకుంటే ఏంటంటే మనకి నెక్స్ట్ వచ్చినా కానీ నీళ్లు ఈజీగా మళ్ళీచ్చేయచ్చండి ఎటువైపుకైనా కానీ చూసుకోవచ్చు. ఎందుకంటే మనకి అన్నీ ఈ పనులు జరగడం కోసం ఏంటంటే లోతుగా తవ్వాల్సి వచ్చిద్దండి. మనకి రాఫ్ట్ వర్క్ చేయడానికి కూడా మనకి లోపల దాకా అయితే తవ్వాల్సి వచ్చిద్ది. అండర్ గ్రౌండ్ ఈ పార్కింగ్లు కూడా ఉంటాయి కదండి పెద్ద బిల్డింగ్స్ అంటే, వాటి కోసం కూడా లోతుగా తవ్వాల్సి వచ్చిద్ది. ఎందుకంటే దానిలో కూడా వాటర్ ఆగొచ్చు, అది మనం మరి మనం ఏం చేయలేము అవి కూడా. దానికోసం ఏంటంటే ముందుగా ఇలాంటిది అనేది ముందు ఈ కాలువలే మెయిన్ అండి నా నాకు తెలిసినంత వరకు అయితే. మీ ఒపీనియన్ ఏంటో మీరు కూడా కామెంట్ చేయండి, ఏవి మెయిన్గా చేయాలి మన అమరావతిలో, ఏవి తొందరగా చేస్తే బాగుండిద్ది అనేది. నా ఒపీనియన్ ప్రకారం అయితే ఈ చే ఈ తొందరగా చేయడమే మే మేలు. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది ఎలాగో వానాకాలం, అవన్నీ మనకి నీళ్లు ఎటు పోనీయకుండా ఒకసారి ఉంచుకునే కన్నా ఎటువైపు ఒకటివైపు మళ్ళించడానికి మనకు కావాలి కాబట్టి ఈ కొండవీటి వాగు, అలాగే ఆ పాలవాగు, ఇలాగా ఈ రిజర్వాయర్లోంచి అలాగే ఆరు కనెక్టివిటీ వాగులను అయితే నిర్మిస్తున్నారు. ఆరు వాగుల్లో వచ్చేసి మనకి కొండవీటి వాగే పెద్ద వాగండి. అలాగే చూసుకుంటే మనకి అటువైపు పాలవాగండి. అందుకని ముందుగా అయితే ఈ పనులు అయితే చేస్తున్నారండి. ఈ పెద్ద వాగులు ఈ రెండు పెద్ద అనమాట. తర్వాత వచ్చేసి మామూలుగా ఉంటాయండి, అవి కూడా పనులు మొదలైతే నేను చూపిస్తా. అందుకని మెయిన్గా ఈ పనులు అయితే జరుగుతున్నాయండి మనకి ఈ కొండవీటి వాగు, ఆ పాలవాగు, అలాగే ఆ రిజర్వాయర్లు మొత్తం నీళ్లు తోడేయడం, అలాగే ఈ వాగులో వదలడం, అందుకని చెప్పి చేస్తున్నారు అనమాట. ఒకసారి ఆ పాలవాగు దగ్గరికి కూడా వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. వాటర్ మొత్తం తగ్గిపోయి ఉంటాయండి లెవెల్, ఎందుకంటే ఎండలు చూసారు కదండి ఎలా ఉన్నాయో. ఈ డీవాటరింగ్ చేయడం కన్నా వాటరే ఆవిరైపోయేటట్టున్నాయి, అంత ఎండలు ఉన్నాయండి ఈడ. కాకపోతే మీకోసం వచ్చి వీడియో తీస్తున్నా కాబట్టి ఒక చిన్న లైక్ అయితే చేయండి మా సంతోషం కోసం. అటు వెళ్ళి చూపిస్తా మీకు వాగు అక్కడ దాకా క్లియర్ అయ్యి ఉంది కదా, అది చూద్దాం ఒకసారి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఈ చాలా లోతుగా అయితే తవ్వుతున్నారు. అలాగే ఆ వాగు కూడా చూసుకోవచ్చు మనం ఇంకెంత లోతుందో ఈ దీన్నే తెలుసుకొని. దీనికి కూడా సిమెంటరీ అనేది చేస్తారేమో అనుకుంటున్నా అండి, ఎందుకంటే సైడ్ చూడొచ్చు మీరు. ఇదేంటంటే అండి మనకి ఈ వాగుకి ఆ రిజర్వాయర్కి ఒక ఐదు వందల మీటర్లు అండి దూరం ఉంది. ఈ మధ్యలో మనకి కొంచెం ఇంజనీరింగ్ వర్క్ అది జరగాలి కదండి, దానికోసం అయితే ఇది మొత్తం జరుగుతుంది అన్నమాట. చూడండి మీరంతా చూసుకోవచ్చు ఒకసారి.
అటువైపు వెళ్ళి చూపిస్తా అండి మీకు ఆ వాగు. ఇంతకుముందు చేసిన వాగు అనమాట, ఇంతకుముందే తవ్విన వాగు అది. దానిలో కూడా వాటర్ ఉన్నాయన్నమాట, చూద్దాం అటు వెళ్ళి. ఇదిగోండి ఈ కొండవీటి వాగు చూసుకుంటే మనకి ఇలాగా మనకి గుంటూరు సైడ్ లామ్ ఉంది కదండి, అటు సైడ్ అయితే వెళ్ళిపోద్దండి ఈ వాగు అనేది. మనకి అదే పాలవాగు అయితే కనుక మనకి కృష్ణానదిలో ఎత్తి ఎత్తిపోతల వాగు అండి అది. ఎందుకంటే ఎత్తి పోస్తారన్నమాట, అది దాని ఎగువ కెనాల్ అండి అది. ఇది వచ్చేసి దిగువ కెనాల్ అండి. మన గుంటూరు సైడ్ అయితే వెళ్ళిపోతాయి అన్నమాట వాటర్. అదిగోండి ఎస్ఆర్ఎం సైడ్ నుంచి ఇలా వెళ్ళిపోతాయండి. అది వచ్చేసి నీరుకొండ అండి ముందు వచ్చేసి. ఇది చూసుకోవచ్చు మీకు ఎంత బా ఏం ఎలా ఉంది ఏంటి అనేది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. మన వాళ్ళని ఎప్పుడు అడిగేది అదే కదండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వరకు మీరు వీడియో చూసారు నచ్చే ఉండిద్దండి. Thanks for watching అండి. మనం అయితే పాల కొండవీటి వాగు అటువైపు తవ్వుతున్నారు, అది మొత్తం చూసుకున్నాం కదండి. అలాగే చూసుకుంటే చెరువు మొత్తం ఖాళీ చేసేసారండి. అలాగే చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇక్కడ మొత్తం ఈ షెడ్లు కోసం అయితే నిర్మాణం చేస్తున్నారండి. ఈ మొత్తం కడతాకి చాలా రోజులు అయితే పట్టిద్ది కదండి, మన వర్కర్లకి షెడ్లు కావాలి కదండి, అందుకోసం అయితే నిర్మిస్తున్నారండి. ఇదిగోండి ఎంవీఆర్ వాళ్ళ షెడ్లు కూడా వచ్చినాయండి. అలాగే కొంచెం మీకు ముందుకెళ్ళి చూపిస్తాయి, ఈ వాటర్ మొత్తం తగ్గిపోయినాయి. ఇదిగోండి అలాగే చూసుకుంటే ఇక్కడ మనకి ఇలాగా నిర్మిస్తున్నారండి, చూసుకోవచ్చు. ఆ పునాదులది డ్రిల్ చేసే మిషన్ కూడా ఉందండి. ఇక్కడ మొత్తం క్లియర్ అయిపోయినాయండి వాటర్ అయితే. అసలు ఈ పెద్ద వాటరే కాదండి చెప్పుకోవాలంటే, చెప్పా కదండి ఇంతకుముందు వీడియోస్లో కూడా మొత్తం పూర్తి అయిపోయినాయి. ఇంకా నీటి తొలగింపు అయితే ముగిసిందండి. అక్కడక్కడ మొత్తం నేల కనిపిస్తుంది చూసారండి ఇదంతా. అది కూడా మనకి కెనాల్ కోసం కొంచెం లోతుగా కనెక్ట్ చేయడం కోసం తవ్వాల్సి వచ్చింది కాబట్టి ఆ వాటర్ అన్ని అటు నుంచి వెళ్ళిపోతాయండి. ఆల్రెడీ మనకి కెనాల్ రన్నింగ్లోనే ఉంది అటు సైడ్. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ అనేది మనకి పని అనేది జరుగుతుందండి. జేసీబీలు ఉన్నాయి, అలాగే సిమెంట్ కట్టలు కానీ మొత్తం అయితే వచ్చినాయండి. అలాగే ఈ ఎండ కూడా చూసారా ఎలా ఉందో, నాకు తెలిసి అయితే థర్టీ ఫైవ్ డిగ్రీస్ దాకా ఉండిద్ది. లెవెన్ థర్టీ కూడా అవ్వట్లా టైం వచ్చేసి. డ్రిల్స్ అయితే చేస్తున్నారండి, ఇది కూడా చూపిద్దామని అయితే వచ్చా. అదిగోండి అలాగే చూసుకుంటే మనకి చివర జేసీబీ ఉందండి, మొత్తం రెడీ చేస్తున్నారు అన్నమాట.
మనకు అలాగే ఈ వాగులో చూసుకుంటే అక్కడ కొంచెం సిమెంటరీ అయితే చేసి ఉందండి. మనకి క్లోజ్లోకి వెళ్తా కోసం అయితే అక్కడ పైన ఇంకా జేసీబీ అనేది వర్క్ చేస్తుంది, అందుకని అటువైపు వెళ్ళటానికి లేదండి. లేకపోతే వెళ్ళి చూపించేవాడిని. ఇంకా ముందు మనకి మొత్తం అలాగే జరిగిద్దేమో అనిపిస్తుందండి. కానీ ఒక చెరువును మాత్రం భలే ఖాళీ చేశారండి, చాలా తొందరగా చేశారు. చాలా లోతుంది, కాకపోతే ఇది దాదాపు యాభై అడుగుల లోతు ఉండిద్ది. అసలు చాలా లోతు అన్నమాట చెరువు. మీకు చూసుకుంటే ఇవి వచ్చి ఐఏఎస్ బిల్డింగ్ బంగ్లాస్ కదండి. అలాగే చూసుకుంటే దాని ఆపోజిట్లో వచ్చేసి అన్ని జడ్జెస్ బంగ్లాలండి. ఇక్కడ చూసుకుంటే మీకు పనులు అనేవి జరుగుతున్నాయండి ఈ జడ్జెస్ బంగ్లాల దగ్గర కూడా. ఒకసారి చూపిద్దాం అని అయితే ఆగా అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా జడ్జి బంగ్లాలండి ఇవన్నీ. ఇంకా ఇటువైపు ఉన్నాయండి, అటువైపు ముందు వైపు కూడా. కాకపోతే ఇక్కడ అనేది పని జరుగుతుందండి జడ్జి బంగ్లాల దగ్గర. ఇదిగోండి మనకి ఫౌండేషన్ అయితే జరుగుతుందండి కొత్త బిల్డింగ్స్కి. అటువైపు కూడా చూడొచ్చు, మీకు ఇంకో బిల్డింగ్ కూడా మొదలు పెడుతున్నారు అటువైపు. ఈ బిల్డింగ్ అయితే ఫౌండేషన్ చేస్తున్నారు. అలాగే దీనిలో ఈ సామాన్లు కూడా, సెంటరింగ్ సామాన్లు కూడా వచ్చినాయండి, చూడొచ్చు మీరు. వర్కర్లు కూడా ఉన్నారండి. అదిగోండి మీకు కనిపిస్తున్నారు అనుకోండి, లోపల వర్క్ అనేది చేస్తున్నారండి బ్రిక్స్ది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మనకు అలాగే చూసుకుంటే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ అండి బ్యాక్ సైడ్. పనులు అనేవి చాలా మొదలైనవి అండి. మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఇలాగే మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం, అమరావతి గురించి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన కోర్టుకి వెళ్ళే రూట్ అండి. ఇది హైకోర్టుకి వెళ్ళే రూటే అండి. బ్యాక్ సైడ్ మీరు చూసుకోవచ్చు, అక్కడ కోర్టు కూడా ఉంది. అలాగే అక్కడ గెజిటెడ్ అపార్ట్మెంట్స్ అవన్నీ అటువైపే అండి. ఈ ముందు వైపు చూసుకుంటే ఏపీసీఆర్డీఏకి వెళ్ళే దారి అండి ఇది. Okay friends, thanks for watching.